లార్డ్. దేవునికి మహిమ కలుగును గాక. మంచి వాగ్దానంతో మీ ముందుకు రావడం జరిగింది. ప్రియులారా, నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ఏ విషయంలో కూడా మీరు భయపడవలసిన అవసరం లేదు. భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను. నిన్ను విడిపించుటకు రక్షించుటకు మీ దేవుడైన యెహోవా మీకు తోడుగా ఉన్నాడు. ఆనాడు భక్తులుగా తోడుగా ఉన్న దేవుడు మీకు కూడా తోడుగానే ఉంటాడు. భయపడనక్కర్లేదు. బాధించేవారు నీకు దూరముగా ఉంటారు. ఎందుకంటే ఎన్నో రకాలుగా అవమానించి బాధ పెట్టేవాళ్ళు ఉంటారు. ఆర్థికంగా ఎదిగినప్పుడు కూడా బాధ పెట్టేవారు ఉంటారు. మన పిల్లలు, మీ పిల్లలు చదువులో ఉన్నతమైన స్థానంలో ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక విధముగా మిమ్మల్ని బాధ పెడుతూనే ఉంటారు, అవమానిస్తూ ఉంటారు, నిందిస్తూ ఉంటారు, వాళ్ళ మీద వీళ్ళ మీద పెట్టి బాధ పెడుతూ ఉంటారు. ఆడకపోయినా మన వెనక మన గురించి చెబుతూ మనని బాధించేవారు ఉంటారు. ఎంతమంది మనని బాధించేవారు మనకు ఉన్నప్పటికీ దేవుడు మనకు తోడుగా ఉంటాడు, భయపడనక్కర్లేదు. మిమ్మల్ని బాధించేవారే మీకు ఒకరోజు మిత్రులుగా కాబోతున్నారు. వారే మీకు అండగా నిలబడే రోజు వస్తుంది. కాబట్టి ఎవరికి భయపడక్కర్లేదు. దానాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.